శిల్పా ఫ్యామిలీ పేరు చెబితే నంద్యాలే కాకుండా కర్నూలు జిల్లా రాజకీయాలు వేడెక్కుతున్నాయి. టీడీపీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి చక్రపాణి రెడ్డి రాజీనామా టీడీపీ ఆమోదిస్తుందా లేదా అనే దానిపై ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు సరికొత్త ప్రచారం జరుగుతోంది. కొన్ని వైసీపీ ఓట్లతో కూడా శిల్పా స్థానిక సంస్థల నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్సీగా గెలిచారు. ఇదే సమయంలో టీడీపీ నుంచి బయటకు వచ్చి వైసీపీలో చేరారు silpa mohan reddy. అయితే అప్పటి నుంచి శిల్పా బ్రదర్ అయిన చక్రపాణిని నమ్మట్లేదు తెలుగుదేశం. దీంతో ఆయన మనస్తాపం చెంది పార్టీ వీడి వైసీపీలో చేరారు. నంద్యాలలో జగన్ సభ పెట్టిన సమయంలో ఆయన సమక్షంలో వైసీపీలో చేరారు చక్రపాణి రెడ్డి. అదే సమయంలో రాజీనామా లేఖను ఫ్యాక్స్ ద్వారా మండలికి పంపారు చక్రపాణి రెడ్డి. ప్రోటోకాల్ ప్రకారం ఆ తర్వాత తన తరపున శాసనసభ కార్యదర్శికి లేఖ పంపించారు శిల్పా బ్రదర్. అయితే ఫిరాయింపు పర్వంలా దీనిపై కూడా తెలుగుదేశం పార్టీ నాంచుడు ధోరణి అవలంబిస్తుందా అనేది తెలియాల్సి ఉంది. అయితే ఎమ్మెల్సీ రాజీనామా స్పీకర్ నేరుగా లేదా ఫోన్ ద్వారా ఖచ్చితంగా రాజీనామా విషయాన్ని అడుగుతారు. ఇక ఎమ్మెల్సీ కాబట్టి మండలిలో చైర్మన్ ఎమ్మెల్సీ నిర్ణయాన్ని ఖచ్చితంగా అడగవలసి ఉంటుంది. రాజీనామా విషయాన్ని మండలి చైర్మన్ అడగాల్సి ఉంది. అయితే నంద్యాల ఉప ఎన్నిక విషయంలోనే రాజీనామాను తీసుకువచ్చాడు కాబట్టి నంద్యాల ఉప ఎన్నిక ఫలితం తర్వాత తన రాజీనామాని చూద్దామని పెద్దల నుంచి సమాధానం వచ్చిందని తెలుస్తోంది. దీనిపై శిల్ప వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు కాబట్టి ముందుకు వెళ్లడం బెటర్ అని కొంతమంది సీనియర్లు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.